ఇంట్లో చీమలు పుట్ట పెట్టడం వల్ల కలిగే శుభాశుభ ఫలితాల గురించి తెలుసుకుందాం. నల్ల చీమలు ఆర్థికంగా సుఖంగా ఉండటానికి సూచనలు. ఈ కథనం వాస్తు శాస్త్రం ప్రకారం చీమల ప్రాముఖ్యతను వివరిస్తుంది. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని అనుకుంటారు. అందుకోసం వివిధ రకాల పద్ధతులను పాటిస్తారు. మనం చేసే కొన్ని పనులను బట్టి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా మన ఇంట్లో చోటు చేసుకున్న మార్పులను బట్టి కూడా ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్నిసార్లు మంచి ఫలితాలు కలిగితే, కొన్నిసార్లు సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. చీమలకి సంబంధించి కొన్ని విశ్వాసాలను నమ్ముతూ ఉంటారు. పూర్వకాలం నుంచి కూడా నల్ల చీమలకి సంబంధించి కొన్ని విశ్వాసాలు ఉన్నాయి. ఇంట్లోకి నల్ల చీమలు వస్తే అదృష్టం కలిసి వస్తుందని, డబ్బు కూడా ఇంట్లో నిలుస్తుందని అంటారు. అసలు ఇంట్లో నల్ల చీమలు ఉంటే మంచిదా, కాదా? నల్ల చీమలకి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఈరోజు తెలుసుకుందాం. మన భారతీయ సంస్కృతిలో జంతువులు, పక్షులు, ప్రకృతితో పాటు అన్ని ప్రాణులు కూడా ముఖ్యమైన పాత్ర వహిస్తాయి. అందులో చీమలు కూడా ఒకటి. నల్ల చీమల పుట్ట గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. నల్ల చీమలు లేదా నల్ల చీమలు పుట్ట ఉంటే మంచిదా, కాదా? క్రమశిక్షణ, కఠిన శ్రమకు నల్ల చీమలు ప్రసిద్ధి చెందాయి. నల్ల చీమల పుట్ట కాని, నల్ల చీమలు కాని ఇంట్లో ఉంటే శుభం జరుగుతుంది. నల్ల చీమలు ఇంట్లో ఉంటే శ్రేయస్సు కలుగుతుంది. పండితులు కూడా వాస్తు ప్రకారం నల్ల చీమలు ఇంట్లో ఉంటే మంచిదేనని చెప్తున్నారు. నల్ల చీమల పుట్ట కానీ నల్ల చీమలు కాని ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుందని విశ్వసిస్తున్నారు. నల్ల చీమలు ఇంట్లో ఉంటే ఆర్థిక లాభంతో పాటు సుఖ సంతోషాలు కూడా కలుగుతాయి. ఇలా నల్ల చీమలు ఉంటే మంచిది. ఎర్ర చీమలు చెడు శకునాన్ని తెస్తాయని నమ్ముతారు. కనుక వాటిని ఇంటి నుంచి తొలగించడం మంచిది. ఎర్ర చీమలు, తేనెటీగలు, చెదపురుగులు కూడా దురదృష్టాన్ని తీసుకువస్తాయని పండితులు చెబుతున్నారు. ఇంట్లో తేనెటీగలు లేదా చెదపురుగులు ఉన్నట్లయితే పెద్దలకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందట. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఇంట్లో నల్ల చీమలను చూడటం శుభంగా భావిస్తారు. అయితే, ఎర్ర చీమలు అశుభ సూచనలు. వాస్తు ప్రకారం, నల్ల చీమలు లక్ష్మీదేవిని సూచిస్తాయి. నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.